మార్గశిర లక్ష్మీ గురువారాల పూజను 5 గురువారాల పాటు నిర్వహించుకోవాలి. ఈ సంవత్సరం మనకి మార్గశిర మాసంలో కేవలం 4 గురువారాలు మాత్రమే వచ్చాయి. కాబట్టి 5వ గురువారం 25 డిసెంబర్ 2025 గురువారం రోజున నిర్వహించుకోవాలి. ఈ రోజున తిథి పంచమి ఉదయం 10:43 వరకు ఉన్నది. తదుపరి షష్ఠి. ఈ రోజున నక్షత్రం శతభిషం రాత్రి తెల్లవారుజామున 6:29 వరకు ఉన్నది. ఈ రోజు ఉదయం లక్ష్మీవారాల పూజ నిర్వహించుకోవటానికి శుభ సమయం తెల్లవారుజామున 4:53 నుండి ఉదయం 6 గంటల లోపు. ఈ సమయంలో కుదరని వాళ్ళు ఉదయం 7:31 నుండి ఉదయం 9:52 లోపు ప్రారంభించుకోవాలి. ఈ సమయంలో కూడా కుదరని వాళ్ళు ఉదయం 10:40 నుండి మధ్యాహ్నం 12 గంటల లోపు పూజను ప్రారంభించి నిర్వహించుకోవచ్చు. ఈ రోజు సాయంత్రం పూజను నిర్వహించుకునే వాళ్ళు సాయంత్రం 4:30.